ఒక్క ఎకరా పొలం కొనింటే కూడా అది ప్రజలకే పంచుతుంది. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను.
మీరు
కాంట్రవర్సీ అవుతారు సార్ అంటున్నా. మళ్ళీ కేటీఆర్ పేరు చెప్తారు, కాంట్రవర్సీ అవుతారు.
నాకే కోసం ఒక స్టంట్ చేసినాడు కేసీఆర్, అది అప్పటికే క్లోజ్ అయింది.
సీతారాం రెడ్డి కాంట్రవర్సీ అవుతాడు మళ్ళీ.
మీకు తెలుసో తెలుదో, ఇక్కడ మెయిన్ కాంట్రాక్టర్ కేటీఆర్ గారు ఇచ్చాడు.
ఇసుక మీద ఎంత సంపాదించారు సార్ మన నతానేల్ కానీ మీరు కానీ అబ్రామ్ సార్ కానీ?
నాత ఉసుక తెస్తే నాతనేల్ గారు తీసుకున్నారు, అయినా నేను బాధపడను.
పంచాయత్ సెక్రటరీని ధమ్కీలు ఇచ్చి 4 లక్షలు తీసుకున్నారని ఉంది, ఆల్రెడీ ఇచ్చినారు కూడా ఆయన మీకు.
డమ్కి ఇచ్చినాను. ఎందుకు ఇచ్చినానంటే
అటువంటి వ్యక్తి సడన్లీ ఎవరు ఊహించలేదు, అంటే ఉంటాడు ఎవరికి సీట్ ఇచ్చినా ఏమైనా సడన్లీ అయితే కాంగ్రెస్కి వెళ్ళాడని ఊహించారు. బట్ మీరు వెళ్ళారు. అటు కవిత గారు మీకు కాల్ చేశారు, మీరు లిఫ్ట్ చేయలేదు. అలాగే హరీష్ రావు గారు కాల్ చేశారు, మీరు లిఫ్ట్ చేయలేదు. అంత సన్నిహితంగా ఉన్న సడన్లీ ఇంత అవకాశాలు చెప్తున్నారు సార్. కానీ మీరు దాదాపు 20 years మీరు ఈ తెలంగాణ రాష్ట్ర సమితిలో ఉన్నారు.
ఇక రెడ్ల ఆధిపత్యానికే మళ్ళీ కూడా కేసీఆర్ గారు విలువనివ్వడం, ఆయన దగ్గర ఒక పని చేసే వ్యక్తికి ఇస్తే ఉన్నారు తప్ప
కాంగ్రెస్ పార్టీ మభ్య పెట్టలేదా సార్? మేము ఒక్క బాటిల్ కూడా ఇవ్వలేదు.
బాటలు ఇచ్చామండి, మేము ఇవ్వలేదని చెప్పాం.
మళ్ళీ మందు చికెన్ లేకుంటే ఎవరు ఉండదు సార్.
ఈరోజు బార్ షాప్లోకి వెళ్తే చెప్తారు, ఈ యొక్క నియోజకవర్గానికి 11 కోట్ల లిక్కర్ తేవడం జరిగింది.
అన్న మీరు ఒక 10 ఎకరాలు ఒకరిది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఒక ఇష్యూలో రాజోలు మండలంలో ఒక ఇష్యూలో మిమ్మల్ని స్టేషన్ కూడా పిలిపించారు, అది వాస్తవము కాదా?
పూర్వీకుల పొలం కాదని ఒక్క ఎకరా పొలం కొనింటే కూడా అది ప్రజలకే పంచుతుంది. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను.
మీరు ఒక లవ్ స్టోరీ విషయంలో మీరు జైలుకు పోయినారని ఒక వాదన ఉంది.
అది ఒక చాలా నా జీవితంలో ఒక మరపురాని సంఘటన.
అంటే జైలు జీవితం ఎట్లా ఉంది సార్?
జైలు జీవితం అనేది కొంత దుర్భరమే.
సీతారాం రెడ్డికి అవన్నీ అవసరం లేదనుకుంటా సార్. అదే ఇప్పుడు హైవే 6 లైన్ ఏమో పడుతున్నట్టుంది. ఎంత సార్? ఒక 50 కోట్లు తీసుకున్నారా?
50 కోట్లు ముడుపులు అందినాయి, లేకపోతే నేను రోడ్డు ఆపేస్తా, ఇంకోటి గట్టుకు మట్టి తవ్వనివ్వను అని చెప్పేసి కొందరిని గట్టు రోడ్డుకి అడ్డం నిలబెట్టినారని ఒక వాదన ఉంది. దానికి మీరేమంటారు సార్?